అందరికీ, నా పేరు వి రవికుమార్. నేను పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను రెండో పాఠం ఎవరి భాష వాళ్ళకి వినసొంపు రచయిత పరిచయం చెప్పబోతున్నాను. రచయిత డాక్టర్ సామల సదాశివ. కాలం పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, మరణం రెండు వేల పదకొండు. సంస్కృతం, హిందీ, ఉర్దూ, ఆంగ్లం, ఫార్స్ మరియు ఎన్నో ఇతని భాషల్లో అనువదించాడు. జన్మ జన్మ జన్మస్థలం కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని తెలుగు పల్లెలోని జన్మించాడు. రచనలు రచనలు ఉర్దూ సాహిత్య చరిత్ర, ఆమ్జదుబాయిలు మలయమారుతారు, ఏ ఏది సంగీత శిఖరాలు. ప్రత్యేకత సహోదయ విమ విమర్శకుడైన విమర్శకుడైన ఇతని రచనలో భాష సహజ సుందరంగా, సౌరవంగా, ముచ్చట్ల రూపాల్లోని ముచ్చట్ల రూపాల్లోని మనసుకి హత్తుకున్నట్టుగా ఉంటుంది. ధన్యవాదాలు.